పుష్పతో బన్నీ బ్రాండ్ మోత మోగిపోతోంది. ఐకాన్ స్టార్ Allu Arjun Pushpa 2తో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకునే దిశగా అడుగులు వేస్తున్నాడు. ఈ సినిమా కేవలం 5 రోజుల్లోనే 900 కోట్లకు పైగా మార్క్ దాటేసింది. ఇక 6 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరడం ఖాయమని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా నార్త్ ఇండియాలో అయితే ఈ సినిమాని ఆడియన్స్ పూనకాలు వచ్చినట్లు చూస్తున్నారు. ఎప్పుడో 80-90 దశకాల్లో చిరంజీవి, బాలయ్య సినిమాలకి చాలా గ్రామీణ ప్రాంతాల్లో టికెట్స్ కోసం థియేటర్స్ దగ్గర ఎగబడేవారు. ఇప్పుడు అలాంటి వాతావరణం నార్త్లో పుష్ప 2కి కనిపిస్తోంది. Pushpa 2 the rule Bollywood రికార్డుల బూజు దులిపాక బన్నీకి నేషనల్ వైడ్ ఇమేజ్ వచ్చేసింది. కాబట్టి అతని నుంచి నెక్స్ట్ రాబోయే సినిమాలపైన కూడా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. సో దేశవ్యాప్తంగా ఆడియన్స్ని దృష్టిలో ఉంచుకొని ఆయన కథల ఎంపిక ఉండాలి. ఇక బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ త్రివిక్రమ్ శ్రీనివాస్తో చేయబోతున్నాడని తెలిసిందే. ఇప్పుడు మాటల మాంత్రికుడికి బన్నీ మాస్ ఇమేజ్కి రీచ్ అయ్యేలా సినిమాని తెరకెక్కించడం పెద్ద ఛాలెంజింగ్ టాస్క్ అని చెప్పాలి. త్రివిక్రమ్ శ్రీనివాస్ ఇప్పటిదాకా పాన్ ఇండియా మూవీ తీయలేదు. రాజమౌళి, సుకుమార్ల సరసన నిలుస్తున్నా సరే ఆయన పేరు ఇంకా హిందీ మార్కెట్ దాకా రీచ్ కాలేదు. ఇప్పుడు Allu Arjun తో చేయబోయే సినిమా ఆ అవకాశం ఇస్తోంది. ఇది ఎంత పెద్ద బ్లాక్ బాస్టర్ కాంబోనో చెప్పనక్కర్లేదు. జులై, సన్ ఆఫ్ సత్యమూర్తి ఒకదాన్ని మించి మరొకటి ఘన విజయం సాధించాయి. అలవైకుంఠపురంలో ఏకంగా ఇండస్ట్రీ రికార్డులు సాధించింది. ఇప్పుడు నాలుగోసారి ఈ కాంబో చేతులు కలపబోతోంది. ఈసారి త్రివిక్రమ్ బాధ్యత చాలా అంటే చాలా పెరగనుంది. ఇప్పటి వరకు త్రివిక్రమ్ శ్రీనివాస్ ఫ్యామిలీ ఆడియన్స్కి రీచ్ అయ్యే కథలతోనే ఎక్కువగా మూవీస్ చేశారు. అతని మాటలతో మ్యాజిక్ చేసి ఎక్కువ సక్సెస్లు అందుకున్నారు. అలాగే త్రివిక్రమ్ సినిమా అంటే డ్రామా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇప్పటిదాకా చేసినవి తెలుగు ఆడియన్స్ అభిరుచులకు అనుగుణంగా మెప్పించినవి. నార్త్ ప్రేక్షకులను దృష్టిలో పెట్టుకుంటే ఈ బార్డర్స్ దాటి బయటకు రావాల్సి ఉంటుంది. పుష్పలో సుకుమార్ చేసింది అదే. బాహుబలి ద్వారా జక్కన్న మాస్ పల్స్ అందుకుంది దీనివల్లే. సో త్రివిక్రమ్ ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకుంటే యూనివర్సల్ అపీల్ ఉంటుంది. అయితే త్రివిక్రమ్ లాస్ట్ మూవీ గుంటూరు కారం మీద విమర్శలు వచ్చిన సంగతి తెలిసిందే. కమర్షియల్గా డబ్బులు వచ్చాయేమో కానీ ఫ్యాన్స్ని పూర్తిగా సంతృప్తిపరచని మాట వాస్తవం. ఆ మరక పోవాలంటే బన్నీ ప్రాజెక్ట్ నభూతో నా భవిష్యత్ అనే రేంజ్లో ఉండాలి. ఇక త్రివిక్రమ్ బన్నీ బ్రాండ్ను ఏ మేరకు నిలబెడతాడో చూడాలి. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేయండి.